ఇదిగో బాందిని మోడల్లో అయితే ఉందండి ఫస్ట్ శారీ. నాకు తెలిసి ఇది ఆల్మోస్ట్ లైవ్లోనే బుక్ అయిపోతుంది. అక్క ఈరోజు మా అమ్మ బర్త్డే విషెస్ చెప్పండి. అమ్మ పేరు సరస్వతి. హ్యాపీ బర్త్డే అమ్మ. అంటే పెద్ద ఆవిడనా ఏమో, నేను ఏం పిలవాలా అని. హ్యాపీ బర్త్డే అమ్మ. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నాను సంతోష్, లైవ్ మిస్ అయిపోయాను. ఓ అవునా, పర్లేదక్క. ఓకేనా. 350 శారీలో బాందిని మోడల్లో అయితే ఈ శారీ అయితే తీసుకొచ్చానండి. ఓకేనా. ఇక్కడ మనకు వచ్చేసి ఈ లేస్ అయితే వస్తుంది. వెళ్ళి వీడియో చూసి వచ్చానక్క, ఫీల్ అవుతుంది. బట్ don't cry, మనం చాలా స్ట్రాంగ్ ఉండాలి, ఉంటాం. బీ హ్యాపీ అక్క, ఆల్ the best. Monica వెళ్ళి వీడియో చూసి వచ్చావా? జగిత్యాల డిస్ట్రిక్ట్ పంపిస్తారా? ఎక్కడికైనా పంపిస్తాను. 350 శారీలో ఇదిగో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉందండి. చాలా చాలా బాగుంది డిజైనర్ వైజ్గా అయితే. నేను ఇందులో అయితే ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో. ఓకేనా. హాయ్ అక్క, ఏం చేస్తున్నారు? జస్ట్ ఇప్పుడే వంట అయిందమ్మా. వాయిస్ రావట్లేదా? అయ్యో అవునా,
మమ్మీ
కొంచెం ఉక్కపోత ఎక్కువగా ఉందనేసి ఫ్యాన్ అయితే వేసానండి. సో నాకు తెలిసి ఫ్యాన్ సౌండ్కి ఏమో అలా రావట్లేదు అనుకుంటా.
మమ్మీ
హాయ్, నువ్వు రోజు లైవ్ ఎప్పుడు పెడుతున్నావు అక్క? నేను చాలా మిస్ అవుతున్నాను. లైవ్ వచ్చేసి ఈరోజు ఆఫ్టర్నూన్ పెట్టాను రా. ఓకేనా. ఇది వచ్చేసి ఇలా వస్తుంది.
మమ్మీ ఒకసారి.
అక్క ఇందులో కలర్స్ ఉన్నాయా అక్క? ఉన్నాయి రా కల్పన. ఇదిగో బ్లాక్ అండ్ వైట్లో బాందిని కాంబినేషన్లో అయితే ఇదిగో శారీ అయితే ఇలా స్టార్ట్ అవుతుంది. ఇందులో అయితే నేను బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. అక్క టుడే my birthday అక్క, my name is Krishna Sai. Happy birthday Krishna Sai. Super collection, thank you so much. Hi Ravali Yadav, black కావాలి అక్క శారీ. ఓకేరా. ఇదిగో ఇదైతే 350 శారీ, ఫ్రీ షిప్పింగ్. 9959015684 అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా బర్త్డే జూలైలో. ఓకేనా. బాందిని మోడల్లో అయితే 350 శారీస్ ఇది. అక్క హైదరాబాద్ సెండ్ చేస్తా. ఎక్కడికైనా చేస్తాను రా. నా బర్త్డే జూలైలో అండి. తిన్నావా అక్క? తినలేరా? మీరు తిన్నారా? సో ఇందులో కలర్స్ అయితే నేను చూపిస్తాను ఒకసారి. 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684 అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. హాయ్ అక్క, ఐఎమ్ కవితనా సంగారెడ్డి.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగో, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి రెడ్ అండి. వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది. శ్రీనివాస్ హాయ్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇదిగో బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది మనకి. బాందిని డిజైన్లో అయితే శారీ అయితే ఉంటుంది. 9959015684కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. 350 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మనీ అయితే ఇప్పుడు ఒకవేళ ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవాలంటే వెంటనే అడ్రస్ అను మనీ సెండ్ చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టాలి. మీరు వేసుకున్న శారీ చాలా బాగుందండి. బాందిని అది కలంకారీ డిజైన్ శారీ కదా, సూపర్ ఉంది. ఓకేనా? ఓకే అండి. 350 శారీలో ఇదొక colour, white and red colour కాంబినేషన్లో ఉంది. అక్క ఈరోజు నా బర్త్డే, హ్యాపీ బర్త్డే అమ్మా. అండ్ ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగో వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. నెక్స్ట్ కలర్ అయితే సూపర్గా ఉంది. వైట్ అండ్ పింక్ కలర్లో బాందిని మోడల్లో అయితే వచ్చేసింది శారీ. శారీకి అయితే ఈ లేస్ అయితే వస్తుంది. ఓకేనా? 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, ఎక్కడికైనా సెండ్ చేస్తాను రా, all over India free shipping. And ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది శారీ అయితే. హాయ్ అక్క, మాకు 50 శారీస్ కావాలి, 500 శారీస్. ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయరా ఏదైనా శారీ నచ్చితే. హాయ్ అక్క, కెనడాకి కూడా వస్తుందమ్మా. ఓ అక్క రిప్లై. హాయ్ లత, ఏం కర్రీ? ఈరోజు నేను ఎగ్గు చారు చేశాను. ఓకేనా? 350 శారీస్లో ఈ శారీ అయితే ఉంది బాందిని మోడల్లో. 9959015684 అండి. మీరు వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. శ్రీను గారు thank you so much. Half శారీయా? Half saris try చేద్దామమ్మా. అక్క మాది దూర్ మండలం అక్క. ఓకే ఓకే. 350 మోడల్లో ఇంకొక శారీ అయితే నేను చూపిస్తాను. ఇదిగో 350 మోడల్లో ఇంకొక శారీస్ అయితే ఈ డిజైన్లో అయితే తీసుకొచ్చాను. ఇందులో అయితే కలర్స్ ఇవి ఉన్నాయండి. Green, pink, chocolate colour and yellow and red colour కాంబినేషన్లో ఉంది. మీరు ఇప్పుడు ఎక్కడ ఉంటారు? మేము మోత్కూరులో ఉంటామండి. 12th like super, thank you so much అండి లైక్ చేసినందుకు. ఓకేనా? తిన్నారా మీరు ఈరోజు అంతా ఈవినింగ్? అక్క ఈరోజు డెలివరీ చేసావా అక్క? చేశాను రా. పింక్ కలర్ శారీ చూపించండి. ఓకే అండి చూపిస్తాను అక్క. శారీస్లో మనీ ఎంత?
అర్థం కాలేదు. రిటర్న్ చేయొచ్చా? రిటర్న్ చేసే ఆప్షన్ లేదండి, నేను కంప్లీట్గా డ్యామేజ్ అంతా చెక్ చేసి పంపిస్తాను. సో 350 శారీలో ఇంకొక మోడల్ అయితే ఇది ఉందండి. సేమ్ శారీకి వర్క్ అయితే ఇలా లేస్ అయితే వస్తుంది. వంట చేశాను రా, ఇప్పుడే చేసేసి వచ్చేసాను. తీసుకురండి అక్క. ఓకే రా, తీసుకొస్తాను, ట్రై చేస్తున్నాను. మంచి శారీస్, ట్రెండింగ్ హాఫ్ శారీస్ అలా తీసుకురావాలని ట్రై చేస్తున్నాను. సో కొంచెం లేట్ అవుతుంది, ఓకేనా? 350 శారీస్లో ఇంకొక డిజైన్లో అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయండి. 9959015684కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అక్క 250 శారీస్ కోసం మెసేజ్ చేశాను వాట్సాప్లో, నేను చూస్తాను రా. నేను ఈవినింగ్ నుంచి వాట్సాప్ ఓపెన్ చేయలేదు, బట్టలు అది పిండుకుంటూ వంట చేసేసరికి లేట్ అయిపోయింది. చిన్న నువ్వు కూడా తిను అన్నం, ఓకేనా? వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. ఇది 350 ఫ్రీ షిప్పింగ్.
మీరందరూ తినలేదా?
9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నారాయణ పట్టు శారీస్ లేవురా.
నీకు
ఆ యొక్క new subscribe, thank you so much Uday, welcome to my channel. ఓకేనా? ఇది ఇందులో ఒకసారి నేను బ్లౌజ్ చూపిస్తాను.
నువ్వు గెస్ నాకు గెస్ చేసిన.
ఇందులో అయితే నేను ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా? అక్క మోత్కూరులో ఎక్కడ ఉంటారు? మేము శారీస్ తీసుకోవడానికి వస్తాము, మాది కుచిలాపురం. ఇంటి దగ్గర ఎలాంటి విజిటింగ్ లేదురా. వాట్సాప్లో ఏదైనా ఉంటే నువ్వు బుక్ చేసేసుకో, నేను శారీ అనేది పక్కకు పట్టేస్తాను. ఇంటి దగ్గరికి వచ్చిన కలెక్షన్ ఉండట్లేదు, మ్యాక్సిమం లైవ్లోనే షార్ట్ వీడియోలోనే అయిపోతుంది. హాయ్, డ్రెస్సెస్ కూడా చూపించండి, మదర్ ఫీడింగ్ టాప్స్ తెప్పించండి ప్లీజ్ రిప్లై. డ్రెస్సెస్ కష్టం రా, ఇప్పుడు అస్సలు తీసుకురాలేను. ఏం కర్రీ అక్క? ఎగ్గు చార్జ్ చేశాను. శారీస్ చాలా బాగున్నాయి అక్క, thank you పూజ. అక్క నువ్వు చాలా సూపర్గా ఉన్నావు, thank you so much రా. సో ఓకేనా, 350 శారీలో ఇంకొక డిజైన్లో ఈ శారీ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూస్తాను. వస్తుంది రా కల్పన, వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి మనకి 350 శారీలో ఇది వచ్చేసి పళ్ళు పాటు. అక్క మీరు రిప్లై ఇస్తే పే చేసేదా? ఓకే ఓకే, నేను చూస్తాను రా. ఇప్పుడు లైవ్ అయిపోయాక తిన్నాక మ్యాక్సిమం రిప్లైస్ అనేది ఇస్తాను. 350 శారీలో ఇదైతే ఇలా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ అయితే చూపిస్తాను నేను. ప్లెయిన్గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి ఇలా చాలా థిక్గా ఉంది. లైవ్లో మాత్రం మీకు లైట్గా కనిపిస్తుంది. అక్క మీకు హేమ అక్క ఏమవుతుంది? అక్క అవుతుంది తోటి కూడా. చాలా నాకు మీ హెల్ప్ కావాలండి. ఛానల్ గురించి నాకు పెద్దగా ఏం తెలియదండి, ఏదో చిన్నగా ఇలా స్టార్ట్ చేశాను అంతే. 350 శారీలో బ్లౌజ్ అయితే ఈ మోడల్లో ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇంకా ఈ ప్యాటర్న్లో ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్, సారీ పళ్ళు. అక్కడ 250 శారీస్లో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, 6 మీటర్స్ పన్నా కూడా ఉంటుందిరా. హాయ్ రా పూజిత. సో ఇంకొక మోడల్ అయితే ఇది ఉందండి. ఇందులో ఒక కలర్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి సిమెంట్ కలర్ ఇంకా మిక్స్డ్లా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. టాప్స్ తెస్తారా? మై కామెంట్కి చెప్పండి. My name is శ్రావణి ఏం తీసుకురాను రా టాప్స్ ఇప్పుడు. ఆ యొక్క రెడ్ కలర్లో ఉందా ఈ సారీ? రెడ్ కలర్లో లేదమ్మా, ఓకేనా? ఈ కలర్ కాంబినేషన్లో 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? 350 శారీస్ అయితే ఇవి ఉన్నాయి. Hi Sanju sister, nice collection, thank you so much Manjula గారు. 9th class అక్క నేను. ఓకే ఓకే, హాయ్ రా. సమ్మర్ ఎంజాయ్ చేస్తున్నావా? అయినా 10th class start అవుతుంది కదా, 10thకి వెళ్తున్నావా? రోజుకి ఎన్ని ఆర్డర్స్ వస్తాయి? రోజుకు వస్తుందా అని కూడా చెప్పలేం, రావు అని కూడా చెప్పలేం. అక్క 250 శారీస్ సూపర్గా ఉంటాయి, టెన్షన్ లేకుండా కొనండి. నేను 5 శారీస్ కొంటున్నా. Thank you so much Sumathi. Choni చూపించండి అక్క, మంచిగా కనిపిస్తుంది. రేపు చూపిస్తాను రా, ఈరోజు 2 సార్లు లైవ్ అయింది కదా, చూపించలేను. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఈ కలెక్షన్లో ఇంకొకటి పింక్ అండ్ బ్రింజల్ కలర్ కాంబినేషన్లో అయితే ఇంకొక శారీ అయితే ఉంది, ఓకేనా? 350 శారీలో ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. విజయలక్ష్మి హాయ్ అండి, తిన్నావా అక్క? ఇంకా తినలేదా అక్క? పట్టు శారీస్ లేవా? పట్టు శారీస్ అయిపోయాయిరా, మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు తెప్పిస్తాను. 9959015684. వాళ్ళు అన్నం తింటున్నారా? చూపించలేను. హాయ్ అక్క, hi Vijayalakshmi. 350 free shipping, ఓకేనా? 350 ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే ఈ కలర్ చూసి నేను ఈ శారీస్ అయితే తెప్పించాను. నాకు ఎందుకో చాలా బాగా అనిపించింది ఈ కలర్ కాంబినేషన్లో. మంచి నెమలి పింఛం రంగులో ఉండి అండ్ గ్రీన్ కలర్, ఆ కలర్లో ఉండేసరికి అక్క నేను మొన్న మనీ పే చేశాను, నా పార్సల్ చెక్ చేయు అక్క. ఓకేరా చేస్తాను ఒకసారి. మ్యాక్సిమం మీకు ట్రాక్ నెంబర్ అయితే వస్తుంది. హాయ్ అక్క, nice collection, thank you so much. బిజీనా అక్క? రోజు కొంచెం వర్క్ అంటే దాన్ని మెయింటైన్ చేసుకోవడం తెలియక అలా కొంచెం బిజీగా ఉన్నాను అంతే, వేరే బిజీ అయితే ఏం లేదు అక్క. కడప ఓకే వస్తుంది, ఎక్కడికైనా వస్తుంది. 350 శారీలో ఈ డిజైన్లో అయితే ఈ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది, ఓకేనా? 350 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ఈ శారీ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? ఫుల్ అడ్రస్ పెట్టండి.
నాకే నెంబర్ వచ్చేసింది.
మ్యాక్సిమము ఏంటి
ఎన్ని చెప్పి నాకు నెంబర్ వచ్చేసింది. నాకు వచ్చింది.
మర్చిపోయా, పిన్ కోడ్ అది పెట్టడం లేదు. హాయ్ అక్క, ఎప్పుడు వస్తుంది ఇంకా? ఓకేనా, నేను ఒకసారి చెక్ చేస్తాను అక్క. మాది మిర్యాల కూడా. హాయ్ అమ్మా, నేను ఆర్డర్ చేసిన శారీ వచ్చింది అక్క, సూపర్గా ఉంది. Thank you, thank you so much రా. హాయ్ చెల్లి, హాయ్ అమ్మ, హాయ్ అక్క. మాది చండూరు పక్కన. వస్తుందండి. హాయ్ అక్క. గౌరమ్మ, నాకు 250 శారీస్ పక్కా కావాలి, ప్లీజ్ చూడు అక్క. ఒకసారి నేను చూస్తాను రా, వాట్సాప్ ఓపెన్ చేసి. మ్యాక్సిమం మధ్యాహ్నం లైవ్ పెట్టేస్తాను కదా, చాలా వరకు స్టాక్ అయితే లేదు. హాయ్ రా లక్ష్మి, My name is Hi రా, హాయ్ అక్క ఫ్రమ్ నిర్మల. హాయ్ రా, హాయ్ సంతు. తిన్నారా? ఇంకా లేదండి, తినాలి. భావన హాయ్ అండి, భావన గారు హాయ్ అక్క, బాగున్నారా? Hi Anusha, hi Anusha, hi sister నల్గొండనా? Hi అండి, హాయ్ అక్క. సో ఇంకొకటి వచ్చేసి ఈ కలెక్షన్ అయితే చూపిస్తాను, ఓకేనా? మంచి లక్ష్మీపతి క్లాత్ లాగా అయితే వస్తుంది, చాలా చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే సిల్వర్ బార్డర్ కూడా వచ్చింది. హాయ్ రా మీరు, హాయ్ సౌమ్య, హాయ్ అక్క, I'm Hema. Hi Hema అక్క. మిర్యాలగూడ పక్క ఊరు శారీస్ పంపిస్తారా? పంపిస్తాను రా. హాయ్ అక్క, please reply to me. Nani hi అండి. New collection, thank you so much అండి. ఓకేనా? ఇంకొక శారీ అయితే చూపిస్తాను. మంచి క్లాత్లో అయితే ఉంటుంది శారీ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. బార్డర్ అయితే వస్తుంది, ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. శారీ క్లాత్ వైజ్గా సూపర్గా ఉంటుందండి. ఇదిగో సిల్వర్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. పట్టు శారీస్ నెక్స్ట్ స్టాక్లో వస్తాయండి, ఇప్పుడైతే లేదు. అక్క saris beautiful, thank you so much. And ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. Hi Pooja, hi sister, hi hi Lalitha. Shop అయిపోయిందా? క్లోజ్ చేసావా అక్క? మీరు పర్ఫెక్ట్ వస్తుంది, ఓకేనా? పైన బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇంకా ఫ్లోరల్ డిజైన్లో అయితే ఉంటుంది. ఇదిగో ఇది, ఓకే, ఇలా బార్డర్ అయితే ఉంటుందండి. 650 free shipping, 650 free shipping. Hi Zarina, focus your health care, thank you so much అండి, చూసుకుంటాను. హాయ్ అక్క, హాయ్ అమిత, హాయ్ అండి. లేదు అక్క, మా షాప్ క్లోజ్ టైం ఓ 10:30. Okay okay. ఏం షాప్ రా? తిరుపతికి వస్తుందా అక్క? వస్తుందిరా, ఎక్కడికైనా వస్తుంది. ఐశ్వర్య వస్తుందమ్మా. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అనేది చెప్తాను. నీకు ఏం పని పాట లేదా? పిల్లల్ని చూసుకోవచ్చుగా, బక్కగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఆన్సర్ చెప్పి కూడా వేస్టే అండి. డెలివరీ ఎప్పుడు వస్తుంది అక్క? 1 వీక్ పడుతుందిరా అక్క. మీరు చాలా బ్యూటిఫుల్గా, thank you so much అమ్మా. అక్క ఇట్లా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీరు. ఇలాంటి వాళ్ళకి ఒకసారి ఈ కామెంట్స్ చదివితే కొంచెం బాగుంటుంది, ఓకేనా? పిల్లల్ని చూసుకోకుండా మరీ అంత నేనే కదా కనింది, రోడ్డు మీద అయితే తీసుకొచ్చుకోలేదు కదా, ఓకేనా? ఓకేనా? 650 శారీస్ అండి. ఇది 650 శారీస్ ఇలా వస్తుంది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. 1050 శారీస్లో బ్లూ కలర్ పట్టు శారీస్ సింగిల్ కలర్ ఏమో ఉంది అండి అది. ఇందులో కలర్స్ చూపిస్తాను రా నాగరాణి, ఓకేనా? సూపర్ సూపర్ అక్క, thank you so much అమ్మ. తిన్నావా? తినలేదు. ఆన్సర్ ఇవ్వండి అక్క, ఇగ్నోర్ చేయండి. ఏం ఆన్సర్ రా, కనీసం సెన్స్ ఉండాలి కదా. లైవ్ అవసరమా నీ మొహానికి? నీ మొఖానికి మరి కామెంట్స్ అవసరమా వచ్చి? హాయ్ సంతు అక్క, గుడ్ ఈవినింగ్. శారీస్ చాలా బాగున్నాయి, thank you so much రా. హలో అక్క, హలో అండి, ఓకేనా? ఇందులో అయితే మనకి పళ్ళు అయితే ఇలా వస్తుంది. పళ్ళు అయితే సో ఇలా అయితే పళ్ళు వస్తుంది. 1050 శారీస్ చూపిస్తానండి ఆ నెంబర్, ఓకేనా? పళ్ళు అయితే ఇలా వస్తుంది. 650 free shipping, 650 free shipping అండి. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. పట్టు శారీస్ మ్యాక్సిమం అయిపోయాయిరా, నెగిటివ్గా కామెంట్ చేయకండి ఆవిడ కష్టపడుతుంది. వాళ్ళకి అంతే, చేసుకోరు, చేసుకునే వాళ్ళని చూసి ఊరుకోరు. తిన్నది ఎలా అరుగుతుంది, అరగదు కదా మామూలుగా ఉంటే. నెక్లెస్ శారీస్ పర్పుల్ కలర్ ఉందా చూపించు. లైవ్ శారీస్ వచ్చేసి అందులో ఎల్లో గ్రీన్ కలర్ మాత్రమే ఉన్నాయండి, పర్పుల్ కలర్ లేదు, ఓకేనా? నీకు అవసరం ఆ అక్క వాళ్ళ పిల్లల్ని చాలా బాగా చూసుకుంటుంది. Thank you so much రా. పట్టు శారీస్ చూపించు అక్క. పట్టు శారీస్ మ్యాక్సిమం లేవురా, నెగిటివ్ మెసేజ్ చూసే వాళ్ళని పట్టించుకోకండి అక్క. Thank you so much రా. బట్ కొన్ని కొన్ని మెసేజెస్ అనేది ఎంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారంటే మనం ఏం తప్పు చేస్తున్నామో అన్నట్టుగా అనిపిస్తుంది. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా వస్తుంది. హైట్ కావాలి ఫైన్ అమ్మా. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇందులో అయితే 650 free shipping, 650 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? 650 free shipping. Hi అక్క, మీ శారీస్ బాగుంది, thank you so much రా. వాళ్ళ కామెంట్ పెడితే నెగిటివ్ మెసేజ్ చూడాలని పట్టించుకోక, thank you so much రా. ఇలా లైవ్లో ఇంకా ఒకరిని ఎలా అన్నారు ఇప్పుడు? ఎవరిని పట్టించుకోకండి మేడం, బాగా వర్క్ చేయండి. Thank you so much అండి. కానీ కొన్ని తీసుకోలేం, బ్యాడ్ కామెంట్స్ అన్నీ ఎలా వస్తాయక్క మీ ఇరువైపులా. ఓకే ఓకే కొడతారంట, భయమేస్తుంది. హాయ్ అక్క, తిన్నారా? ఎవరో పిచ్చి అంటే ఎందుకు పట్టించుకుంటున్నాము మనిషిని నమ్మి. Thank you so much రా. వాళ్ళకి ఆమె పని చేసినట్టు ఉంది, అందుకే వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు. Thank you so much అక్క. నేను ఫోన్పే చేశాను చూసారా? ఓకేనా, నేను ఒకసారి వాట్సాప్లో అంటే ఈ లైవ్ అయిపోగానే నేను ఒకసారి చూస్తాను. ఓకేనా, లైవ్ అయిపోగానే నేను ఒకసారి చూసి మీకు అనేది కామెంట్ చేస్తాను. 650లో ఈ కలర్ అయితే ఉంది, ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ శారీ అయితే చాలా బాగుందండి, క్లాత్ వైజ్గా అయితే సూపర్గా ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా, 650 ఫ్రీ షిప్పింగ్. వాళ్ళకి రిప్లై చేయకండి అక్క మీరు బిజినెస్లో. Thank you so much రా, thank you so much. మీ అందరు ఉన్నారు కదా, ఇంకా వేరే శారీస్ చూపించు. ఓకేరా, ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఓకేనా, 650 ఫ్రీ షిప్పింగ్లో ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కూడా ఉంది అండి ఇందులో అయితే. ఓకేనా, 650 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అక్క హ్యాపీగా ఉండాలి నువ్వు ఎప్పుడు. Thank you so much రా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి lemon yellow colour and mango colour and blue colour కాంబినేషన్లో ఉంది. 550 అంటే అక్క. ఓకే ఓకే, అవునారా? ఓకేనా, 650 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా, ఇదిగో ఇలా ఉంటుంది. ఓకేరా చెయ్యమ్మా, గుడ్ నైట్. సుత్తి సాయి గారు ఎందుకండి అంతలా కొట్టుకుంటున్నారు, ఇంకా పని లేదా మీకు? ఓకేనా, పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే ఉంది. 650లో ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఓకేనా, పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా, లేదురా స్టిచ్చింగ్ ఏం చేయను, నా బ్లౌజెస్ నేనే స్టిచ్చింగ్ చేయండి. 17th lakhs. Thank you so much Vanitha అక్క. Bye, good night. Good night నా, గుడ్ నైట్ రా. అక్క వాళ్ళది బ్లాక్ చేయండి అక్క, అదే చేయాలిరా, వాళ్ళను పట్టించుకోకు. Thank you so much, You అండి. అండ్ 650 ఫ్రీ షిప్పింగ్లో బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లో అయితే ఇదిగో ఈ కలర్ అయితే ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్. 9959015684 అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? 650లో ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ శారీ అయితే ఇది. అండ్ ఇందులోనే ఇంకొక శారీ అయితే చూపిస్తాను, ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తాను. Sari wishes all the best, thank you so much అండి. అండ్ ఇంకొక శారీ వచ్చేసి మెరూన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో. అది ఆఫ్ చేయనా చిన్న, అది ఆఫ్ చేయి. ఇదిగో.